ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సంక్రాంతి సినిమాల సందడి మొదలైంది. అన్ని సంక్రాంతుల కన్నా ఈ సంక్రాంతి సినిమాలకు ఓ ప్రత్యేకత ఉంది. నందమూరి వారి రెండు సినిమాలు ఈ సంక్రాంతి పండగ కోసం ముందుకొచ్చాయి. సంక్రాంతి బరిలో మొదటి చిత్రంగా జూనియర్ Nannaku Prematho ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. ఈ చిత్రం Nannaku Prematho ఈ టైటిల్తో తను చెప్పాలనుకున్న కథను సగానికి పైగా ప్రేక్షకులకు చెప్పేశాడు దర్శకుడు Sukumar. ముందుగా జూనియర్ గురించి చెప్పాల్సి వస్తే కొంచెం కొత్తగా కనిపించాడు. ఇలాంటి గెటప్స్ యూత్ ని అట్రాక్ట్ చేస్తాయి. అలాగే జూనియర్ కూడా స్టైలిష్ లుక్ లో కనిపించాడు. నటన విషయానికి వస్తే జూనియర్ తనకున్న పాత్రలో ఒదిగి నటించాడు. ఇక హీరోయిన్ రకుల్ కూడా అందంగా తన పాత్రకు న్యాయం చేసిందనే చెప్పొచ్చు. ఇంకో ముఖ్యమైన వ్యక్తి జగపతి బాబు. జగపతి బాబు విలన్ పాత్రలో స్టైలిష్ గా కనిపించాడు, నటించాడు. ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే మూడు పాటలు బాగున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి మంచి సంగీతాన్ని సమకూర్చాడు. ఈ చిత్రంలో ప్రధానంగా చెప్పాల్సింది కెమెరామెన్ విజయ్ సి చక్రవర్తి మంచి లొకేషన్స్ ఎన్నుకున్నాడు, అద్భుతంగా సీన్స్ ని చిత్రీకరించాడు. ఇక దర్శకుడి విషయానికి వస్తే Sukumar ఈ చిత్రాన్ని ముందుకు నడిపించడంలో నేల విడిచి సాము చేశాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే సినిమాల్లో మనం తీసిందల్లా జనం చూస్తారనుకోవడం పొరపాటు. జనానికి కావాల్సింది మనం వారికి ఇవ్వాలి. Sukumar ఈ ఒక్క విషయంలో క్లారిటీ తప్పినట్లు అనిపించింది. ఏది ఏమైనా నందమూరి అభిమానులు ఈ సంక్రాంతిని సంబరంగా జరుపుకోవచ్చు. మరో ఇరవై నాలుగు గంటల్లో నందమూరి వారి మరో చిత్రం విడుదల కానుంది. మరలా కలుద్దాం.